ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే ఎవరైతే బా మరి సంతోషంగా నవ్వుతూ పాప పను క్రియలను చేస్తూ తర్వాత బాధపడుతూ అనుభవిస్తూ ఉంటారో అంటే వారు ఎటువంటి వారు అంటే పుణ్యవంతమైనటువంటి పుణ్యకర్మలకు ఫలమైనటువంటి సుఖాన్ని కోరతారు. కానీ ఆ పుణ్యవంతమైనటువంటి కర్మలను చేయరు. పాపం యొక్క ఫలమైనటువంటి దుఃఖాన్ని ఎప్పటికీ కోరరు. కానీ పాపమును మాత్రము చేస్తానే ఉంటారు. అంటే దుష్టకర్మలను అనుసరిస్తూనే ఉంటారు. ఇదంతా కూడా దేని ద్వారా సాధ్యమవుతుంది అంటే దుష్ట సాంగత్యం ద్వారానే ఇది సాధ్యమవుతుంది. ఏ విధంగా చెడు అనేటువంటిది దుష్ట సహవాసం వల్లే కదా సులభంగా పట్టుబడుతూ ఉన్నది. అయితే సజ్జన సాంగత్యము అనేటువంటివి, సత్కర్మలు చేయటము అనేటువంటివి సులభమేనా అంటే ఎప్పటికీ సులభం కాదు. మరి ఇంకొక అర్థం ఏంటి అంటే దుష్ట ప్రవృత్తిలో పడవేయడానికి దుష్టమైనటువంటి మానసిక ఇంద్రియాదులు ఎప్పుడైతే ఉన్నవో అవి ఎక్కడి నుండి వస్తున్నవి? ప్రతి శరీరమునందు కూడా జన్మ జన్మల యందు ప్రతి ఉపాధి యందు కూడా వెనువెంట వస్తూనే ఉన్నవి ఆ కోరికలతో కూడినటువంటి వాసనా సముదాయం. దాని ద్వారా ఉత్తమ ఉత్పన్నమైనవే ఈ యొక్క దేహాల పరంపర. అవి ఏం చేస్తాయి అంటే జీవుని ఎల్లప్పుడూ కూడా దుఃఖాల పాలే చేస్తూ ఉంటాయి. ఉపాధి రాహిత్యం అనేటువంటిది జరగనే జరగదు. కాబట్టి ఇది దుష్ట సంగం యొక్క ఫలితమే కదా. అంటే ఈ యొక్క సద్వృత్తులతో ఉన్నటువంటి మంచి క్రియలతో ఉన్నటువంటి నిర్మలమైన మాలిన్యరహితమైన మానస అంటే మనోబుద్ధి చిత్తాహంకారాదులు అనేటువంటి అంతరేంద్రియాలు కలిగినటువంటి వారి యొక్క సహవాసం దొరకడము కష్టమే. కానీ మరి ఏ విధంగా ఆ విధంగా ఆ కష్టమైనా కూడా మరి దాన్ని సులభం చేసుకోవాలి అంటే వాళ్ళు ఏం చేయాలి అంటే దుష్టుల యొక్క సహవాసం మానివేయాలి. పాపపు పనులు కూడా పూర్తిగా వదిలివేయాలి. వారిలో ఉన్నటువంటి మానసిక దుష్ట ప్రవృత్తి అనేది కూడా నశింపచేయాలి. అంటే ఎల్లవేళలా కూడా సద్గురువుల యొక్క సేవ చేయాలి అనేటువంటి కోరికతోటి సత్యమైన వస్తువును పొందాలి అనే చిత్తము కలిగినటువంటి వానికి ఈ యొక్క పాప పనులు, పాప పరిసరాలు, చెడు వృత్తులు, చెడు క్రియలు, దుష్టుల యొక్క సహవాసము, వాని యొక్క మానసిక వృత్తులు కూడా శుద్ధత్వముతో పుణ్యచింతనతో కూడి ఉన్నప్పుడు మాత్రమే వాడు ఆ యొక్క మహనీయుల యొక్క శుశ్రూష చేయగలుగుతాడు. ఇది చిత్తం యొక్క పరిశుద్ధత్వానికి గుర్తు అవుతుంది. అయితే పాపబుద్ధిని కూడా కొంచెమైనా మిగలకుండా పూర్తిగా నశింపజేసుకోవాలి. అప్పుడే ఆ విధంగానే దుష్టములైనటువంటి ఏ మనోబుద్ధి చిత్తాహంకారాదులు ఉన్నాయో ఆ యొక్క దుష్ట ప్రవృత్తితో కూడుకున్నటువంటి వాటిని పారమార్థిక చింతనతోటి పరమాత్మ తత్వం వైపుకు మళ్లించాలి. మళ్లించినప్పుడు ఆ దుష్టమైన మానసేంద్రియాల యొక్క సాంగత్యాన్ని వదిలివేసినట్లే కదా. అప్పుడు ఏ విధంగా అంటే ప్రసన్నములైన దయతో శాంతితో కూడి ఉన్నటువంటి మాలిన్యరహితమైనటువంటి ఈ యొక్క అంతరేంద్రియాలు మనోబుద్ధి చిత్తాహంకారాలు అనేటువంటి వానితోటి సహవాసం చేయాలి. ఆ మనసు ఏ విధంగా ఉంటుంది అంటే పరబ్రహ్మతత్వాన్ని తెలియజేసేటువంటి సద్గురుమూర్తి యొక్క సాన్నిధ్యము తప్ప మనకు వేరు మార్గం లేదు అనేటువంటి శుభకరమైనటువంటి కోరికను కోరుతుంది. అప్పుడు పరమాత్మ తత్వాన్ని తెలియజేసేటువంటి ఈ పరబ్రహ్మ స్వరూపుడైన దేహధారి అయి ఉన్నటువంటి శ్రీ సద్గురుమూర్తి యొక్క పాద సన్నిధి తప్ప మరో మార్గం లేదు అని బుద్ధి నిశ్చయిస్తుంది. ఆ చిత్తం ఏం చేస్తుంది? సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మమును చింతనాకారంలో పరబ్రహ్మాకారంగా చింతన చేయాలి అంటే ఆ పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీ సద్గురుమూర్తి యొక్క మరి సామీప్యము తప్పదు, ఆయన యొక్క శుశ్రూష తప్పదు. ఆ శుశ్రూష ద్వారా ఆయన బోధించినటువంటి జ్ఞానాన్ని ఆసరా చేసుకొని బ్రహ్మాకారంగా మారవచ్చు అని చింతన చేస్తూ ఉంది. ఆ విధంగా సర్వవ్యాపకమైన పరబ్రహ్మమే నేను అనేటువంటి స్థితి నాకు తెలుస్తోంది. కానీ దానిని పొందేటువంటి విషయం నాకు తెలియడం లేదు. దానిని పొందాలి అంటే జ్ఞానం అనేది కావాలి. ఆ జ్ఞానాన్ని సద్గురుదేవుడు మాత్రమే సర్వవ్యాపక స్థితిలో ఉన్నటువంటి మహనీయుడు, ఆయన మాత్రమే నాకు ప్రబోధించగలడు అని అహం రహితం చేసుకొని ఆ పరమాత్మ తత్వమైన పరబ్రహ్మ స్వరూపమైన శ్రీ సద్గురుమూర్తిని చేరతాడు. ఆ విధంగా అంటే ఎప్పుడైతే ఇట్లా సహవాసం చేస్తాడో వాని యొక్క పాపనాశము అయిపోతుంది. ఆ పాపనాశము అనేటువంటిది ఏ విధంగా అంటే వానికి పుణ్యకరమైనటువంటి ఆలోచన, సద్గురుమూర్తి యొక్క తలంపు, జ్ఞానమును గురించినటువంటి ఒకంత మరి గణన వచ్చినప్పుడు వచ్చిన క్షణంలోనే వానికి ప్రాక్షీణాం పాపానాం అది కొద్దిపాటి కూడా మిగలకుండా నశించిపోతుంది. ఎల్లవేళలా కూడా వాడు జ్ఞానాన్ని అనుసరించేటువంటి పద్ధతిలో ఇక పాపనాశమైపోయినప్పుడు జ్ఞాన సంపాదన ఎందే దృష్టి పెడతాడు. ధ్యానము చేయాలి అనేటువంటి విషయాన్ని నిశ్చయించుకుంటాడు. దాని ఎందే బుద్ధి అనేటువంటిది ప్రవర్తిస్తుంది. ఆ విధంగా అంటే దుష్టబుద్ధిని ఎప్పుడైతే వదిలివేస్తాడో ఇక ఆ దుష్టబుద్ధిని వదిలివేయటమే చిత్త పారిశుద్ధ్యము అనేటువంటి దానికి గుర్తు కదా ప్రతి ఒక్కరికి. ఇటువంటి అంతఃకరణ వృత్తులను ఉపశమింపజేసేటువంటి తలంపు కలిగినటువంటి వాడే గురూపదేశానికి అర్హుడు. గురువు యొక్క సాన్నిధ్యాన్ని చేరి గురువు బోధించేటువంటి జ్ఞానోపదేశానికి అర్హత ఎవరు అంటే ఆ యొక్క అంతఃకరణ వృత్తులు. అంటే దానిని సాధన చతుష్టయ సంపత్తి అని మనం బోధనా సౌకర్యం కోసం చెప్పుకుంటున్నాం. ఎవరికైతే భక్తితో ఉండి జ్ఞానాన్ని కోరుతూ ఉంటాడో వానికి ఈ యొక్క క్రమానుగతంగా పెట్టినటువంటి పేర్లు గురించి తెలియకపోవచ్చు, కానీ వాడు ఆ స్థితి యందు ప్రవర్తిల్లుతూ ఉంటాడు అని చెబుతూ ఆ ప్రవర్తిల్లేటువంటి వానికి మాత్రమే ఈ యొక్క గురువుపదేశము, గురువు ఆదేశం అనేటువంటిది, లేదా దీక్ష అనేటువంటిది, లేదా ఆయన సూచన, ఇటువంటి వాటికి అన్నింటికీ కూడా ఈ యొక్క శమధమాదులు గ్రహించి ఎల్లవేళలా పారమార్థిక చింతన చేసేటువంటి వాడు మార్గమెరుగక జ్ఞానం సంపాదించాలి అంటే గురువు యొక్క సాన్నిధ్యం శుశ్రూష తప్పదు అని తన యొక్క అంతఃకరణ వృత్తులను ఉపశమింపజేయాలి అని ఆలోచన కలిగినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడే గురువు బోధకు అర్హత సంపాదించుకున్నవాడు. వాడు వాడు మాత్రమే శ్రీ గురు దగ్గర శ్రీ గురుదేవుని యొక్క సామీప్యంలో చేరి ఆయన యొక్క సన్నిధిలో ఆయన దగ్గర మంత్రదీక్షను తీసుకోవడానికి అర్హుడవుతున్నాడు. ఆయన ఇచ్చినటువంటి మంత్రాన్ని ఇప్పుడు మంత్రము అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అంటే అది ఎవడైతే ఇటువంటి అర్హతను సాధించుకొని ఉన్నాడో అటువంటి వానికే ఈ మంత్రదీక్ష అనేటువంటిది ఇవ్వాలి. అలా మంత్రదీక్ష ఇచ్చినప్పుడు ఇక్కడ ప్రతిదీ కూడా మంత్రసహితమై ఉంటుంది. ఆ మంత్రసహితంతోటి అంటే ఒక్కసారి మంత్రాన్ని పఠించగానే దానిలోకి అటువంటి స్థితి వెళ్ళిపోతుందా అంటే మంత్రానికి కొంత శక్తిని జోడించాలి. అంటే దానిని ఎల్లవేళలా కూడా మనం పఠించాలి, జపించాలి, ధ్యానించాలి, ఈ విధంగా తప్పించాలి. అప్పుడు మాత్రమే ఆ ఇవ్వబడినటువంటి మంత్రానికి ఒక పటిష్టత మనం చేకూర్చుకుంటాం. లేకపోతే గురువు ద్వారా పొందినటువంటి మంత్రం మనం వదిలివేశాం. వదిలివేసినప్పుడు అది మననానికి రాదు. ఎప్పుడైనా ఇంతకుముందు కూడా ఏది మనకు చెప్పబడినటువంటి ఈ అథర్వణ వేదంలో చెప్పబడినటువంటి ఏ యొక్క అస్త్ర విద్య అయితే ఉన్నదో ఆ అస్త్ర విద్య మొత్తం కూడా మంత్రాల మీదే ఆధారపడి ఉన్నది.
ఆధారపడి, అందుకే వాయువాస్త్రం, మరి ఆగ్నేయాస్త్రం, గారుడాస్త్రం, నాగాస్త్రం అనేటువంటి మంత్రానికి ఒక ఒక్కొక్క అస్త్రము అన్నప్పుడు ఆ అస్త్రం మంత్రానికి లోబడి ఉంటుంది. ఆ మంత్రంతో సహా ఆ దివ్యాస్త్రం అనేటువంటిది ఇవ్వబడుతుంది. ఆ ఇవ్వబడినప్పుడు దానిని గురించి అనేక పర్యాయాలు దానిని గురించి జపించాలి. జపించినప్పుడే అది ఎల్లవేళలా జ్ఞాపకం ఉంటుంది. ఆ జ్ఞాపకం ఉండడం కోసం మళ్ళీ మళ్ళీ స్మరించాలి, మళ్ళీ మళ్ళీ జపించాలి, మళ్ళీ మళ్ళీ తప్పించాలి, దానిని ధ్యానం చేయాలి. అటువంటి అస్త్రాలు మాత్రమే పనిచేస్తాయి. లేకపోతే అది ఆ క్షణంలో మరుపు వచ్చేస్తాయి. ఎందుకు ఒక్కొక్కసారి అనేక మంది అనేక రకాలుగా జపం చేస్తూ ఉంటారు. వాళ్ళ ఇంటి వాళ్ళకి ఏదైనా ప్రమాదవశాత్తు ఈ విధంగా జరిగినప్పుడు వాళ్ళకి ఆ మంత్రమే జ్ఞాపకం రాదు. ఎందుకు? కంగారు. మరి దాని పట్ల ఉన్నటువంటి ఒక శుద్ధత లేకపోవడం, ఆ కంగారులో ఆ మంత్రం అనేటువంటిది గుర్తుకు రాకపోతే ఆ మంత్రం అనేటువంటిది పనిచేయదు. అంటే మంత్రం అంటే అది రక్షించే స్థితికి మనం దాన్ని పరిపుష్టం చేయాలి. మంత్రం ఎప్పుడూ కూడా అది అక్షర రూపంలోనే ఉంటుంది, పదాల రూపంలోనే ఉంటుంది. అయితే ఈ పదాలకి పటిష్టత అనేటువంటిది ఏ విధంగా చేకూరుతుంది అంటే ఆ పదాలను మనం త్రికరణ శుద్ధిగా అనుసరించి అనుక్షణం మననం చేసినప్పుడు మాత్రమే ప్రతిదీ కూడా ఆ విధంగా ప్రతిస్పందిస్తుంది. ఆ ప్రతిస్పందనలో మనం దేనిని ఉపయోగించామో అది మనం ఛేదించవలసినటువంటి గమ్యాన్ని ఛేదిస్తుంది. అదే లేకపోతే ఆ మంత్రానికి ఒక పటిమ ఉండదు. గురువు ద్వారా పొందబడినటువంటి ఆ మంత్రం కూడా ఏ మంత్రమైనా అంతే. ఈ విధంగానే అస్త్రప్రధానాల్లో ఇవ్వబడినటువంటి ఆ మంత్రాన్ని జపించలేకే కదా కర్ణునికి పరశురాముని ద్వారా వచ్చినటువంటి మంత్రం యుద్ధ సమయంలో, ప్రాణాంతక సమయంలో మంత్రం జ్ఞాపకం లేక తన యొక్క ప్రాణం పోయేటువంటి స్థితి కల్పించబడింది. అంటే ప్రతిదీ కూడా మంత్రసహితమై ఉన్నది. అందుకే ఈ మంత్రము ఎవరి యొక్క ఆధీనం? బ్రాహ్మణుల యొక్క ఆధీనం. ఈ మంత్రము ఎవరు అంటే మంత్రానికి వశపడేది దేవతలు వశపడతారు. అందుకే శుద్ధమైనటువంటి ఎల్లప్పుడూ పరబ్రహ్మ అనుసంధానమైనటువంటి ఈ యొక్క అనుసంధానం చేసి చేసి ఆ యొక్క బ్రాహ్మణులు అనేటువంటి వారు మంత్రసహితమైనటువంటి ప్రతిష్టన చేసినప్పుడు దానిలో ఉన్నటువంటి ఏ మూర్తిని ప్రతిష్ఠింపజేస్తారో అది దాని దగ్గరకు వచ్చి ఎవరైతే ఆశ్రయించి ఉంటారో వారి యొక్క మనోగతాలు, వారి యొక్క మనోరథాలు తీర్చివేస్తుంది. అంతేకాని మంత్రము అంటే ఇప్పుడు మనకన్నీ కూడా శా ఇప్పుడు శాస్త్రాలైనవి. శా మరి శాస్త్రాలలో నిక్షిప్తం కాబడిని, అంతకుముందు శాస్త్రాలలో నిక్షిప్తం కాబడల. ఏ విధంగా అంటే ఎప్పుడైతే పుస్తక రూపంలోకి మరి రాకముందు, అక్షర రూపంలో ప్రవేశపెట్టకముందు ప్రతి ఒక్కరికి కూడా మరి ఎంతో జ్ఞాపక శక్తి అనేది ఉండేది. ఆ జ్ఞాపక శక్తి ఎల్లవేళలా ధారణగా ఉపయోగపడేది. అందుకే శృతులు స్మృతులు ఎక్కడ నుండి వినబడినవో అవి మరిచిపోకుండా ఉండేటువంటి స్మృతి పదములు నిలబడి ఉండేవి. ఎప్పుడైతే గ్రంథస్థము శాస్త్రము అనేటువంటి అక్షర రూపంలోకి ఇవి పొందుపరచబడినవో మానవుని యొక్క ఈ జ్ఞాపక శక్తి పటిమ అనేటువంటిది నశించిపోయింది అని చెబుతూ, అంతే ఇక్కడ మంత్రము అనేటువంటిది ఏ విధంగా ఉండాలి, దానిని ఎల్లవేళలా కూడా పఠిస్తూ ఉండాలి. ఎప్పుడైతే నిరంతరంగా వాడు సర్వకాల సర్వావస్థ యందు ఆ మంత్రం ఇవ్వబడినటువంటి మంత్రం సిద్ధించేటంత వరకు పఠించినటువంటి వాడికి మాత్రమే ఆ మంత్రం సిద్ధిస్తుంది. సిద్ధించకలేదు అంటే వాడు ఆ మంత్రకి మంత్రానికి తగినటువంటి జపము తపము వాని యొక్క ఆశ్రయము అనేది అనుసరించలేదు అనే కదా అర్థం. కాబట్టి మననం త్రాయతే ఇది మంత్రః. ఏ మంత్రమైతే మనకి ఇవ్వబడుతుందో గురువు ద్వారా అది మనల్ని రక్షించాలి. ఏ విధంగా రక్షించాలి అంటే మననం త్రాయతే ఇది మంత్రః, ఎల్లవేళలా కూడా నిర్విరామంగా తాను చచ్చు వరకు జగత్తు కృంగు వరకు అంటే సర్వకాల సర్వావస్థల యందు కూడా ఆ మంత్రం విపత్ సమయాలలో తనను రక్షించగలిగినటువంటి స్థితిని పొందింపజేసుకునేదాకా కూడా వాడు దానిని మననం చేస్తూనే ఉండాలి. అది మంత్రం. అంతేకాని ఇక్కడ మంత్రము అంటే పుస్తకాలలో చూడబడినటువంటి ఏ పూజలో ఏ కార్యక్రమాలలో తీసుకెళ్ళి ఇప్పుడు ఏ ప్రతి ఒక్క దేవాలయాలలో కూడా అన్ని దేవతామూర్తులే ఉన్నారు, దేవతా విగ్రహాలనే ప్రతిష్ఠించారు. కానీ ప్రతిష్ఠించేటువంటి వారి యొక్క ఔపోసన శక్తి సామర్థ్యం అనేటువంటిది, వారి యొక్క వాక్సిద్ధి, ఒక్కసారి మంత్రాన్ని అక్కడ మరి చదివి ఆ మంత్ర సహితంగా ఆ దేవతామూర్తిని ప్రతిష్ఠ చేసి దానిలో ఒక ప్రాణప్రతిష్ఠ అనేటువంటి దానిని చేసి, అంటే దేవతామూర్తి యొక్క ప్రాణప్రతిష్ఠ మనుజుడు చేస్తాడా? కాదు, మనుజుడు చెప్పేటువంటి మంత్రసహితంగా చేస్తాడా? ఆ మంత్రానికి కట్టుబడి ఉంటుంది లోపల ఉన్నటువంటి దేవతామూర్తి యొక్క మూర్తిమత్వం. ఆ అందువలన అంటే ప్రతిష్ఠ చేసేటువంటి వాని యొక్క పటిమ ఎలా ఉండాలి అంటే వాడు సంచరిస్తున్నటువంటి మానవ దేహంతో సంచరిస్తున్నటువంటి పరబ్రహ్మస్వరూపమై ఉన్నప్పుడు మాత్రమే వాని యొక్క వాక్కుకు అటువంటి సిద్ధి శుద్ధి కలుగుతుంది. అటువంటి వారే శ్రీ శంకర జ భగవత్పాదులు అంటే శ్రీ శంకరాచార్యులు గారు స్థాపించినటువంటి ప్రతి ఒక్క దివ్యమైన క్షేత్రమునందు కూడా అక్కడ మరి కొంతమంది ఎన్నో కోరికలను మేము అక్కడికి పోయి పొందుకున్నాము, మేము పొంది ఉన్నాము, మీరు కూడా అక్కడికి వెళ్ళండి అని చెప్తారు. అంటే అక్కడ ఉంచబడినటువంటి దేవీ దేవతల యొక్క మూర్తిమత్వం విగ్రహ ప్రతిష్ఠ మహనీయుల యొక్క సంకల్పం ద్వారా అక్కడ స్థాపించబడింది. అందుకు అటువంటి శక్తి సామర్థ్యాలు అక్కడి నుండి వెలువడి కోరుకున్నటువంటి భక్తజనం యొక్క కోరికలు కొంతమందికి తీరుతూ ఉన్నవి. మరి ప్రతి గ్రామ గ్రామమునందు నగర నగరాల యందు కూడా దేవాలయం లేనటువంటి ప్రదేశాలు ఉండవు. మరి అన్ని ప్రదేశాలలో కూడా అలా ఎందుకు తీరడం లేదు అంటే అంత సర్వసమర్థులు అయ్యి ఇక్కడ ప్రతిష్ట అనేటువంటిది జరగడం లేదు కాబట్టే, ఆ మంత్రానికి అంత పటిష్టత లేదు కాబట్టే వారు కూడా పుస్తకాలలో చూసి గ్రంథస్థం చేయబడినటువంటి మహనీయుల యొక్క వచనాలను ఒక్కసారి ఒళ్ళే వేస్తే జరిగేటువంటి విషయం కాదు కాబట్టి దేవీ దేవతను ధూపధూప నివేద్యాలతో నమ్మకంతో కొలవడమే కానీ అటువంటి దివ్యమైన మూర్తిమత్వం కలిగిన సర్వ సంప సమర్థత కలిగినటువంటి మూర్తిమత్వంగా ఇక్కడ చేయలేకపోతూ ఉన్నారు. అంటే అది మంత్ర మననం యొక్క లోపమే కదా అని చెబుతూ, అంటే ప్రతి ఒక్కనికి గురువు దగ్గర చేరిన లేదా బ్రాహ్మణులు వేదాధ్యయనంలో మంత్రాలను ఎల్లవేళలా ఎవడైతే మనోపూర్వకంగా చింతనాపూర్వకంగా బుద్ధిపూర్వకంగా దానిని అనుష్ఠానం చేస్తాడో దానికి ఒక శక్తి పరిపుష్టి, ఒక మంత్రశక్తి, సర్వసమర్థత అనేది కలుగుతుంది. అది లేని నాడు మంత్రము మంత్రముగానే ఉంటుంది కానీ దాని యొక్క శక్తి అనేటువంటిది ఎల్లెడలా కూడా వ్యాపించడం లేదు అని చెబుతూ, అటువంటి వానికి మాత్రమే ఏ ఎవరికి అంటే శ్రీ గురువు దగ్గర మంత్రదీక్షను గైకొనడానికి అర్హుడు ఎవడవుతున్నాడు అంటే వాని యొక్క అంతఃకరణ వృత్తులను తలంపజే మరి ఉపశమింపజేయగలిగినటువంటి ఆలోచన ఎవరికైతే ఉంటుందో వాడు మాత్రమే గురు ఉపదేశాన్ని పొందడానికి అర్హుడు కదా. అయితే అలాగే శ్రీ సద్గురుమూర్తి దగ్గర మంత్రదీక్షను తీసుకునడానికి అర్హుడు వాడు మాత్రమే అవుతూ ఉన్నాడు. అటువంటి అంటే అంతఃకరణ వృత్తిని అణిచివేయగలిగినటువంటి సమర్థుడు ఎవడైతే ఉన్నాడో అటువంటి వానికి మాత్రమే శ్రీ సద్గురువుమూర్తి మంత్రదీక్షను అనేది ఇవ్వాలి. ఎందుకు అంటే ఎవడు పూర్తిగా కోరుకుంటాడో దానికోసం నిరంతరం పాటుపడి దానిని ఏ విధంగా అంటే సర్ సర్వశక్తిమంతం అనేటువంటిది చేయగ చేయగలిగినటువంటి అర్హత, మానసిక విచారము, ఆ నమ్రత కలిగినటువంటి వానికే ఇవ్వాలి. ఎందుకు అంటే బాగా ఆకలైనటువంటి వానికి అన్నం పెడితే ఏం ఎలా ఉంటుంది? వానికి అమృత సమానంగా ఉంటుంది. వాడికి రెండు మూడు రోజుల నుండి భోజనం దొరకలేదు. ఎక్కడో ఒక మహనీయుడి ద్వారా వానికి భోజనం ప్రాప్తమైంది. ఆ భోజనం ఎలా ఉంటుంది? అది అల్పమైనటువంటిదే కావచ్చు. వాని యొక్క మరి కుటుంబ పరిస్థితికి, ఆర్థిక లేమికి తగినటువంటి భోజనమే అయి ఉండవచ్చు. కానీ రెండు మూడు రోజుల నుండి భోజనం దొరకనటువంటి వానికి దొరికిన ఒక భేదవాని భోజనం కూడా ఎలా ఉంటుంది అంటే అమృతంతో సమానంగా ఉంటుంది. ఎందుకు అంటే భోజనం లేకపోతే జీవించజాలదు కాబట్టి. శరీరం ఎక్కువ కాలం పదార్థం లేకపోతే పదార్థ సంబంధమైనటువంటి పాంచభౌతికమైనటువంటి దేహం, ఈ పార్థివ దేహం నిలవదు. అంటే ఇది పద పదార్థం యొక్క స్వరూపమే. అందుకే మనం ఏమని చెప్తాం? అన్నం పరబ్రహ్మ స్వరూపం, పదార్థం పరబ్రహ్మ స్వరూపం. ఈ పదార్థం నిలవాలంటే భోజనము అనే పదార్థం పడవలసింది. పడకపోతే ఈ పదార్థం అనబడేటువంటి పార్థివ దేహం పతనమవుతుంది, భూపతనమవుతుంది. కాబట్టి బాగా ఆకలితో ఉన్నటువంటి వానికి పెట్టినటువంటి భోజనం అమృతంలా రుచించినట్లుగానే మరి బా ఆకలి లేనటువంటి వానికి భోజనం పెడితే వానికి రుచిస్తుందా? ఎందుకు? వాడు అనవసరమైన అనేక రకాలైన ఇతరమైనటువంటి విషయాదుల్లో నిండిపోయి ఉన్నాడు, సామాజిక దృశ్య సంబంధమైనటువంటి విషయాలలో. అటువంటి వాడు గురువు ఇచ్చేటువంటి మంత్రాన్ని వాడు సాధించగలుగుతాడా? వాడికి ఇవ్వకూడదు, అసలు వాడికి అర్హత లేదు. అలాగే ఆకలి లేని వాడికి అన్నం పెడితే ఏ విధంగా వాడు ఆ అన్నాన్ని స్వీకరించలేడు. ఒకవేళ వాడు భుజించడానికి సిద్ధపడ్డా వానికి అలా రుచించదో, అలాగననే మరి పుణ్యబుద్ధి కలిగినటువంటి వాడు, తనను తాను తరింపజేసుకోవాలి అనుకున్నటువంటి వాడు శ్రీ గురుమంత్ర దీక్ష లేకుండా వాడు ఉండలేడు. అంటే గురువు యొక్క సామీప్యాన్ని చేరుతాడు, గురువుకు దయ కలిగేటట్లుగా శుశ్రూషా విధిని నిర్వర్తిస్తాడు. మరి గురువు గురూపదేశము అనేటువంటిది పొందుతాడు. ఎందుకు? వాని యొక్క ఉద్దేశం ఏంటి? ఈ జీవుడు ధరించేటువంటి దేహాదులు అనేకానేకాలుగా వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. అనేకానేకాలుగా వచ్చిపోయేటువంటి ఈ యొక్క దేహ ఉపాధి రూపాలు అనేటువంటివి అవసరం లేదు అని భావించేటువంటి వాడు మరి తనను తాను తరింపజేసుకోవాలి, దేహధారణ అనేది నిలిపివేయాలి. అంటే శ్రీ గురుమూర్తి మాత్రమే సర్వసమర్థుడు. ఆయన యొక్క ఇక ఆ యొక్క చరణారవిందాలను ఆశ్రయించి ఆయన యొక్క దయకు నోచుకొని తనను తాను తరింపజేసుకోవడానికి గురుమంత్ర దీక్ష లేకుండా ఉండగలుగుతాడా? ఉండలేడు. దానికోసం ఎటువంటి కార్యాన్నైనా ఎటువంటి సేవనైనా చేస్తాడు. కాబట్టి పవిత్రమైనటువంటి ఆ బుద్ధి జనించినటువంటి వానికి ఏ బుద్ధి? తనను తాను తరింపజేసుకోవాలి.
అలా తరింపజేసుకోవాలి అనే మనసు పుట్టినటువంటి వానికి, ఆ కోరిక పుట్టినటువంటి వానికి గురు మంత్రోపదేశము మాత్రమే తగింది. ఎందుకు? ఆ మంత్రాన్ని ఉపదేశించడం మాత్రమే కాదు, ఆ మంత్రాన్ని తను మననం చేస్తూ జపిస్తూ ధ్యానిస్తూ కూడా ఇంకా ఆ మంత్రోపదేశము తగినదే అని వేదాంత శాస్త్రాలే చెప్తూ ఉన్నవి. ఎందుకు? ఆ మంత్రంతో పాటుగా శ్రీ సద్గురుమూర్తి అనేక రకాలైనటువంటి జ్ఞానపరమైన విశేషాంశాలను తెలియజేస్తూ ఉంటాడు. దాని ద్వారా వాడు మరి వాడు ఎన్నాళ్ళ నుండో ప్రోధి చేసుకున్నటువంటి యొక్క వాసనా పరంపరలను వాడు దానిని భేదించుకోగలుగుతాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.